భారతీయ జనతా పార్టీ ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపికపై కసరత్తు పూర్తి చేసి కీలక నిర్ణయాన్ని ప్రకటించింది. ఆదివారం జరిగిన బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశంలో మహారాష్ట్ర గవర్నర్గా ఉన్న సిపి రాధాకృష్ణన్ పేరును ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఖరారు చేసింది. ఈ నిర్ణయాన్ని బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా అధికారికంగా ప్రకటించారు. ఢిల్లీలో జరిగిన ఈ ముఖ్యమైన సమావేశంలో ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్తో పాటు పార్టీ అగ్రనాయకులు కూడా పాల్గొన్నారు. కీలక పదవులకు అభ్యర్థుల్ని ఎంపిక చేసే విషయంలో బీజేపీ చాలా లోతుగా ఆలోచిస్తుందనే విషయం తెలిసిందే. ఇప్పుడు ఆయన ఎంపిక వెనుక కూడా బీజేపీ ఎన్నో ఆలోచనలు చేసి ఉంటుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కాబోయే ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ గారి గురించి ఆయన రియల్ స్టోరీలో ఈరోజు మనం తెలుసుకుందాం. చంద్రపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్, సిపి రాధాకృష్ణన్గా ఆయన్ని పిలుస్తారు. ప్రముఖ బీజేపీ నేత, 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు ఆయన. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఆదివారం నామినేట్ అయ్యారు. తమిళనాడులోని తిరుప్పూర్లో 1957 అక్టోబర్ 20న జన్మించారు రాధాకృష్ణన్. రాధాకృష్ణన్ తన రాజకీయ జీవితాన్ని 16 ఏళ్ల వయసులోనే ఆర్ఎస్ఎస్ స్వయం సేవక్గా ప్రారంభించారు. 74లో భారతీయ జనసంఘ్లో రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా చేరారు. 1998, 1999లో కోయంబత్తూరు నుంచి రెండుసార్లు లోక్సభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. టెక్స్టైల్స్ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చైర్మన్గా, పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ ఫైనాన్స్ కమిటీలో సభ్యుడిగా పనిచేసిన అనుభవం ఆయనకు ఉంది. 2004లో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో భారత పార్లమెంటరీ బృందంలో భాగంగా పాల్గొన్నారు. 2004, 2007 మధ్య తమిళనాడు బీజేపీ అధ్యక్షుడిగా కూడా ఆయన బాధ్యతలు నిర్వహించారు. అప్పుడు 19,000 కిలోమీటర్ల రథయాత్రను 93 రోజుల పాటు నిర్వహించారు. ఇందులో నదుల అనుసంధానం, ఉగ్రవాద నిర్మూలన వంటి అంశాలను ప్రముఖంగా చర్చించారు. రాధాకృష్ణన్ 2016-20 మధ్య కొబ్బరి ఉత్పత్తికి సంబంధించిన కాయిర్ బోర్డు చైర్మన్గా పనిచేశారు. సుమారు 2,532 కోట్ల రూపాయల రికార్డు ఎగుమతులను సాధించారు. 2020, 2022లో కేరళ బీజేపీ ఇన్ఛార్జిగా చేశారు. 2023లో జార్ఖండ్ గవర్నర్గా నియమితులయ్యారు. 4 నెలల్లో 24 జిల్లాలు సందర్శించి ప్రజలతో సంప్రదింపులు జరిపారు. 2024లో మహారాష్ట్ర గవర్నర్గా బాధ్యతలు చేపట్టారు. ఆయన పరిపాలనలో వివాదరహిత విధానం, సామాజిక సమస్యలపై దృష్టి పెడతారు. మంచి పేరు సంపాదించుకున్నారు. తమిళనాడులోని గౌండర్ సామాజిక వర్గానికి చెందిన రాధాకృష్ణన్ ఓబీసీ సామాజిక బలాన్ని ప్రతిబింబిస్తారు. ఇది బీజేపీకి రాజకీయంగా కీలకం కానుంది. రాధాకృష్ణన్ను ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంచుకోవడం వెనుక బీజేపీ తమిళనాడు రాజకీయ వ్యూహం స్పష్టంగా కనిపిస్తోంది. 2026లో జరగనున్న తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ బలపడేందుకు భావిస్తోంది. గౌండర్ సామాజిక వర్గ ఓట్లను ఏకీకృతం చేయడం, ఏఐఏడిఎంకేతో సంబంధాలను బలోపేతం చేయడం ఈ నామినేషన్ లక్ష్యంగా కనిపిస్తోంది. రాధాకృష్ణన్ రాజకీయ అనుభవం, grass root connections, RSS background ఈ నిర్ణయానికి బలమైన కారణాలుగా కనిపిస్తున్నాయి. బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా ఆయన్ను స్టేట్స్మెన్గా అభివర్ణించారు. తమిళనాడులో అన్ని వర్గాల్లో గౌరవం పొందిన నాయకుడిగా కీర్తించారు. మహారాష్ట్ర గవర్నర్గా 2024 జూలై 31న ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. అంతకుముందు 2023 నుంచి జార్ఖండ్ గవర్నర్గా, అదనంగా తెలంగాణ గవర్నర్గా, పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా కూడా పనిచేశారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్తో సుదీర్ఘ సంబంధం ఉంది ఆయనకు.
తమిళనాడు రాజకీయాల్లో గ్రాస్ రూట్ స్థాయిలో గణనీయమైన ప్రభావాన్ని చూపించారు. ఆయనకు ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా మంచి స్నేహితులుగా తెలియజేస్తూ ఉంటారు సన్నిహితులు. ఇక సెప్టెంబర్ 9న జరగనున్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో రాధాకృష్ణన్ ఎన్డీఏ అభ్యర్థిగా పోటీ చేస్తారు. ఆగస్టు 21న నామినేషన్ గడువు. ఎన్డీఏ బలమైన సంఖ్యాబలం కారణంగా ఆయన విజయం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. ఆయన ఎన్నికైతే తమిళనాడు నుంచి ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన మూడో వ్యక్తి అవుతారు ఆయన. రాధాకృష్ణన్ నాయకత్వం, వివాదరహిత విధానం, సామాజిక సమస్యలపై దృష్టి ఆయనకు ఈ పదవికి సరైన అభ్యర్థిగా నిలిపాయి. ఇక ఈ నామినేషన్ తమిళనాడులో బీజేపీ రాజకీయ ఆధిపత్యాన్ని పెంచే అవకాశం ఉంది. ముఖ్యంగా గౌండర్ సామాజిక వర్గ ఓట్లను ఆకర్షించడంలో ఇది కీలకం అవనుంది. పార్టీ అత్యున్నత స్థాయి నాయకులందరూ కూర్చొని చర్చించి తీసుకున్న ఈ నిర్ణయం రాధాకృష్ణన్పై ఉన్న నమ్మకాన్ని, ఆయన రాజకీయ అనుభవాన్ని సూచిస్తోందని చెప్పాలి. పార్లమెంట్ ఉభయ సభల్లో 786 మంది సభ్యులు ఉన్నారు. ఉపరాష్ట్రపతిగా ఎన్నిక కావడానికి కనీసం 394 ఓట్లు అవసరం. అయితే ఎన్డీఏ కూటమికి రెండు సభల్లో కలిపి 422 ఓట్లు ఉన్నాయి. దీంతో అభ్యర్థి ఎన్నిక నల్లేరు మీద బండిగానే భావిస్తున్నారు విశ్లేషకులు.